మెడికల్ అండ్ మద్యం ఇక్కడ ఒక ఎంఎండ్ స్కామ్ ఉంది పాపం ఎంఎండ్ కూడా బాధపడతారు వచ్చే రోజుల్లో ఈ మద్యం కుంభకోణాల్లో కావచ్చు ఇతరతర కుంభకోణాల్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు ప్రజాక్షేత్రంలో ఉండాలంటే వాళ్ళ పరిస్థితి ఎంతో ఒకసారి అర్థం చేసుకో అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కూడా అభ్యర్థుల కొత్త కొరత ఎదురవుతుంది ఏదో ఒక తుట్పాలు వేసుకుందా ఎవని పెట్టి నడిపించాలనే దాంట్లోకి వచ్చేసింది ఈ రోజున మేము లేస్తే మనుషులం కాదు మేము లేస్తే మనుషులం కాదు అని గొప్పలు చెప్పుకున్నటువంటి నాయకులు వీళ్ళు లేచేది లేదు చూసేది లేదు ఆ రకంగా తయారైంది ఆ పార్టీ పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి దగ్గర రాజకీయాలు నేర్చుకున్నటువంటి మేము చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాలకు అనుగుణంగా పనిచేసేటువంటి నాయకత్వం పార్టీ నిరంతరము ప్రజా శ్రేయస్సు ప్రజా సంక్షేమము ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము అందులో భాగంగానే అధికారం వచ్చినా కూడా నువ్వు ఒక ఛాలెంజ్ విసిరితే ఇంటింటి టీవీ మమ్మల్ని మేము ఖచ్చితంగా విజయవంతంగా తిరుగుతాను సమస్యలు ఇంకా పరిష్కరించుకుంటా ఇంకా ప్రజల దగ్గర ఏదన్నా వాళ్ళ బాధ ఉన్నా అర్థం చేసుకుని దాని పరిష్కారాన్ని కూడా ఆలోచన చేస్తాను మీరెప్పుడు కూడా ప్రజలే కోలా ప్రజల ప్రజల్లోకి ఏం చేశారంటే బటన్ వచ్చేసి ఈ ఫారంలో కోళ్ళు ఇవి దీనికి ఎలక్షన్స్ టైంకి వచ్చేసరికి వెయిట్ పెరగల ఆ వెయిట్ పెంచే ఇంజక్షన్ రూపేనా బటన్ ఒప్పుదాము దాన్ని మళ్ళీ పోసుకొని తిందామనే ఆలోచనతోనే మీరు రాజకీయాలు చేసినారు కానీ ఈ రాష్ట్రంలో ప్రజలున్నారు తెలుగు ప్రజలున్నారు వాళ్ళ బాగోగులు చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది ఈ రాష్ట్రాన్ని అభివృద్ది పదంలో నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందనే ఆలోచన లేకుండా ప్రజలకు ఉపయోగపడేటువంటి ప్రజల ఆస్తి ప్రజావేదిక కూల్ కూల్చివేతతో మీరు మీ ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగించారు మీ కూల్చివేతకు మీ సామ్రాజ్యానికి కూల్చివేతకు అక్కడే మొదటడుగు పడింది మళ్ళీ ఈ రోజున సుపరిపాలనలో తొలి అడుగు ఏదైతే మేము చేస్తామో మిమ్మల్ని ఈ తొలి అడుగు అనేది మిమ్మల్ని పాతాలకి తొక్కేసినటువంటి అడుగుగానే ఉండబోతోంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తెలియజెప్తున్నాం మీకు ఉక్కిరి అయిపోతున్నారు మీరు ఇటువంటి పరిస్థితిలోనే మళ్లీ ఒక నెగిటివ్ పాలిటిక్స్ స్టార్ట్ చేసినారు పేర్ని గారు మాట్లాడుతారు నిన్నటి రోజున రప్పారప్ప రప్పా ఏమి రాచిగట్లో కన్ను కొట్టేస్తాడు మళ్ళీ ఇంకోసారి చెప్తాడు నేను నరకమని చెప్పలేదు కానీ మూడు నెలలు తాగండి మా వాడు ఆరోగ్యం చేసుకుని రెడీ చేసుకుని వచ్చేస్తాడు మా వాడు అంటాడు ఏ మొగోని కాదా నీ సేవ లేదా నీ చేత కాదా పేరినా వాడు వస్తే గానీ మీరు రాజకీయాలు చేయలే పరిస్థితులు ఉంటారా ఇదే ఆ మీ పార్టీ పరిస్థితి అంటే మీరు జగన్మోహన్ రెడ్డి కూడా పనికిరాడా మరి మరి జగన్మోహన్ రెడ్డి మీకు సింహం పులి ఏనుగు ఏంటో చెప్తా ఉంటారు కదా మరి వాడు రెడీ అయిపోయేసి మూడు నెలల తర్వాత ఆరోగ్యాన్ని కుదరబట్టుకుని దగ్గుముందుగి వస్తానంటే జనాలు కాసుకుని ఉండాల రాజకీయ పార్టీలు కాసుకుని ఉండల్లా పిచ్చెక్కింది మతి ప్రవించి మాట్లాడుతూ ఉన్నాడు ఈ రకమైనటువంటి ఆలోచన విధానమే తప్పు ప్రజాస్వామ్యం ఇది ఒక నిరంతర ప్రక్రియ రాజకీయం ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు ఏ ఒక్క నాయకుడు లేకపోయినా ఎవరో ఒకరు దాన్ని రీప్లేస్ చేస్తా అంటారు నిరంతరంగా రాజకీయాలు జరుగుతూనే ఉంటాయి మీ వంశీ వచ్చినా లేదండి మీ జగన్మోహన్ రెడ్డి వచ్చినా లేదు వాళ్ళ తాత రాజారెడ్డి వచ్చినా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమం గానీ ఈ రాష్ట్రం అభివృద్ది కోసం పాటు పడుతున్నటువంటి పరిస్థితులు కానీ మమ్మల్ని ప్రజాక్షేత్రం లేక పంపించేసి ప్రజల బాగోగుల్ని చూడమని సంక్షేమం అమలు చేసేటువంటి విధానంలో మరింత మెరుగులు దిద్దుతున్నటువంటి పరిస్థితి కల్పించమని ఆ రకంగా నాయకులు పనిచేయాలని చెప్పేసి మాకు చేసినటువంటి ఒక దిక్సూచి దిశానిర్దేశాన్ని తూచా తప్పకుండా అమలు చేయబోతున్నాను అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలియజెప్తానా ప్రజలకు కూడా తెలియజెప్తాను ఏది నాని మాట్లాడుతున్నటువంటి మాటలకి నీ ఉడత ఊపులకి భయపడేవాడు ఎవడు లేడు వల్ల వంశీ ఇంకా ఏదన్నా తొందరగా ఆరోగ్యం బాగా ఉంటే ఆసుపత్రి ఏదైనా మేమే కాల్చి చూపిస్తాం తొందరగా రెడీ అయ్యి రమ్మని చెప్తాను